Hello friends, welcome to the Mana ooru Mana gudi ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసరికి గు- పల్నాడు జిల్లా గురజాల మండలం పులిపాడు నుంచి దైదకు రావాలి. దైదలో ఉన్న శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఈ టెంపుల్ మీకు చూపిద్దామని చెప్పని నేను వచ్చాను ఈరోజు మీకు చూపిద్దామని. ఇక్కడ కూడా మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా వాతావరణం, ఇదంతా పురాతన గుడి, ఇదంతా కూడా ఇదంతా వాగు, ఇదంతా నిన్నంతా వర్షం పడింది రెండు రోజుల క్రితం నుంచి. ఇదంతా వాగు అంతా వాగబారుతుంది. మొన్నటి దాకా అయితే ఫస్ట్ అయితే ఇదంతా బ్రిడ్జి లేదు, ఇదంతా బ్రిడ్జి లేకుండా అటు మట్టి వైపు నుండి వెళ్ళేవాళ్ళు జనాలు మొత్తం. ఇప్పుడు కొత్తగా ఇక్కడ బ్రిడ్జి కట్టారు, అందరు కూడా చాలా చక్కగా వెళ్ళిపోవచ్చు ఇక్కడ బ్రిడ్జి మీద నుంచి. బ్రిడ్జి లేనప్పుడు అయితే మాత్రం ఆ మట్టిలో నుంచి వెళ్ళేవాళ్ళు జనాలు మొత్తం. మీకు ఈ బ్రిడ్జి ఇదంతా కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇదంతా కూడా చుట్టూ చుట్టుపక్కల ప్రాంతం కూడా, మా అడవి ప్రాంతం కూడా చూడండి. ఇప్పుడు మనం గుడి దగ్గరికి వెళ్దాం రండి. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం మనం కూడా. ఇక ఇదంతా నవగ్రహాలు అంటారు. మనకి నవగ్రహాలు పూజ చేస్తారు కదా, శ- శని పూజ ఇవన్నీ కూడా ఈ నవగ్రహాలు అంటారు. అది మన నవగ్రహ పూజ చేసుకుంటాం కదా, అంటే సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని శని పూజ అనేది చేసుకుంటాం కదా. ఈ అనేది కూడా నవగ్రహాలు. ఈ తొమ్మిది నవగ్రహాలు ఉంటాయి ఇదంతా చుట్టూ కూడా. ఈ నవగ్రహాలు ఫ్రెండ్స్ మనం పూజ చేయించుకోవాలని చేయించుకునే ఈ నవగ్రహాలు ఇదంతా కూడా. అక్కడ తీసిన నందులు పగిలిపోయినాయి, అక్కడ దిగిపోతే అక్కడ పెట్టేశారు తీసిన నందులు కూడా. అదంతా చూడండి ఫ్రెండ్స్, అదంతా చుట్టుపక్కల కూడా అదంతా పురాతన ఇది రాళ్ళు అవన్నీ కూడా. ఇదంతా అడవి ప్రాంతం, ఇదంతా కూడా మనకి ఇదంతా అడవి ప్రాంతం. అది కొత్తగా కట్టారు ఆ బ్రిడ్జి అనేది కూడా. ఇది అంతకు ముందు అనేది ఇటు నా- నడక బాట అయితే ఇది ఇటు ఈ అడవిలో నుండి అయితే వచ్చేది. ఇదంతా కూడా దీంట్లో నుండి రావటం. మా ఫ్రెండ్స్ మేమందరం కూడా సరదాగా ఇక్కడ ఈ గుడిని విజిట్ చేద్దామని మేము మా ఫ్రెండ్స్ తో వచ్చాం ఫ్రెండ్స్. అది మా ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు గుడి ఆ వాతావరణం అనేది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు, అది వెళ్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు వాతావరణం అనేది. చూడండి ఇక్కడ ఇదే ఫ్రెండ్స్ గుడి. వాడి గుడి దగ్గర నుండి ఇక్కడ వాటర్ కూడా భలే వస్తాయి. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఏంటంటే నంది నోట్లో నుండి వాటర్ వస్తాయి. ఇక్కడ నంది నోట్లో నుండి వాటర్ వచ్చి ఇదంతా ఫ్లోటింగ్ బాగా, అది కూడా ఫిల్టర్ వాటర్ టైప్ లో వస్తాయి ఫ్రెండ్స్. ఇదంతా వాటర్ తాగినాక ఫిల్టర్ వాటర్ లాగా ఉంటాయి. ఇప్పుడంటే వాన పడింది కాబట్టి వాటర్ బాగాలేదు. మామూలుగా మనం వాటర్ తాగినా చేసినా కానీ ఇదంతా ఫిల్టర్ వాటర్ లాగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదంతా కూడా చూడండి, ఈ ప- నందిని కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
పదండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాము. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే గుడి దేవస్థానం. అదే స్వామివారి తలుపు అనేది మూసేసారు, అయ్యగారు వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా లేట్ అయింది కదా, మనం లేట్గా వచ్చాము మా ఫ్రెండ్స్తో కూడా. తలుపు అనేది మూసేశారు. ప్రాంగణం కొత్త కూడా బాగుంది. నేను నా దగ్గర అయితే ఫోటో ఉంది, ఆ ఫోటో మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ ఫోటో కూడా స్వామివారు ఎలా ఉన్నారు ఏంటనేది మీకు చూపిస్తాను. గుడి అయితే చుట్టుపక్కల అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇది మొన్న ఈ మధ్య ప్రతిష్ఠ చేశారు. దీన్ని మొన్న ఈ మధ్య ఇది ప్రతిష్ఠ చేశారు. ఇది చెప్పారు అక్కడ మాకు. ఇది మొన్న ఈ మధ్య ప్రతిష్ఠ చేసింది వినాయకుడను నాగేంద్ర స్వామిని. చూడండి ఫ్రెండ్స్, ఇది పాత వినాయకుడు. ఇక్కడ గుడి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పైన పైన కూడా చూపించ పైన కూడా చూడండి ఫ్రెండ్స్, పైన కూడా స్వామిని పెట్టారు శివుడికి ఎదురుగా. ఇది ఫ్రెండ్స్ రియల్గా అటు వెళ్దాం ఫ్రెండ్, మన ఫ్రెండ్స్ కూడా అటు వెళ్ళారు, అటు వెళ్దాం. ఇది ఫ్రెండ్స్, ఇదైతే గుడి చాలా చక్కగా ఉంది. వాతావరణం కూడా చాలా నిశ్శబ్దంగా ఉంది. వాతావరణం కూడా వచ్చిన వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్. ఎవరైనా వచ్చినా కానీ విజిట్ చేయండి ప్లేస్ ని, చాలా అంటే చాలా బాగుంటుంది మీ అందరికి కూడా. రండి పైకి వెళ్ళి ఇంకేమైనా ఉన్నాయేమో చూద్దాము చుట్టుపక్కల. రండి ఫ్రెండ్స్ వెళ్దాం. అలానే ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ కూడా ఇటే వెళ్ళారు, చూద్దాం లోపలికి ఇంకేమైనా ఉన్నాయా ఏమైనా లేవా అని. చుట్టుపక్కల అయితే ఇదంతా అడవి, ముళ్ళు ఇవన్నీ ఉన్నాయి, రాళ్ళు ఇవన్నీ కూడా పురాతన రాళ్ళు. అదిగోండి ఫ్రెండ్స్, పురాతన ఇవన్నీ పురాతన రాళ్ళు, చెట్లు కూడా ఉన్నాయి, మొత్తం ముళ్ళ చెట్లు ఇవన్నీ. మనం కూడా చుట్టుపక్కల చూడండి ఫ్రెండ్స్, పైకి ఎక్కి చూపిస్తున్నాం మీకు అంత ప్రాంతం కూడా చాలా అంటే చాలా చక్కగా ఉంది ఇదంతా కూడా. పదండి ఇంకా ముందుకు వెళ్దాం రండి. ఇది ఫ్రెండ్స్ ఈ గుడి మనకి చరిత్ర చెప్పాలంటే ఇక్కడ అర్చకులు లేరు. ఇక్కడ స్థల పురాణం ఏమైనా రాశారంటే మనం కిందకి వెళ్ళిన తర్వాత చూద్దాం. స్థల పురాణం ఏమైనా అక్కడ ఏమైనా రాశారు, ఆ బోర్డు ఒకటి ఉంది అక్కడ. ఆ బోర్డు దగ్గర స్థల పురాణం ఏమైనా రాశారేమో మనం అక్కడ వెళ్ళి మీకు చూపిస్తాను. స్థల పురాణం ఇక్కడ స్వామివారి స్థల పురాణం ఏమైనా రాశారేమో చూద్దాము. మీకు స్వామివారి తీయలేకపోయాను, మీకు స్వామివారి ఫోటో ఉంది నా దగ్గర, స్వామివారి ఫోటో మీకు అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి. ఇదంతా కూడా బ్రిడ్జి కూడా కొత్తగా కట్టేశారు, బాగుంది. ఇదంతా కూడా వ్యూ కూడా బాగుంది. ఇదంతా చుట్టుపక్కల గాలి, చెట్లు, ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ చుట్టూ చూడండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ, శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి వారి దేవస్థానం, దైద గ్రామం, గురజాల మండలం, గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా చేశారు.
కొంచెం.
ఇది ఫ్రెండ్స్ గుడి. అందరూ కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీకు.